N D C programme అధికారి మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నేడు NCDC ప్రోగ్రాంలో పాల్గొని నాగేశ్వరరావు మాట్లాడారు. మహబూబాబాద్ జిల్లాలో పేద ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు NCDC ప్రోగ్రాం కింద నిర్వహించడం జరిపారు. కావున ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడ మండల వైద్యాధికారి డాక్టర్ శివప్రసాద్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు doctor A Nageswararao, N C D program officer, Mahabubabad. N C D అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్. ఇది నాన్ కమ్యూనికబుల్ అంటే షుగర్, బీపీలు, దాని గురించి మనం గవర్నమెంట్ దాదాపు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఎన్సిడి డయాబెటిక్, షుగర్, ఇది హైపర్ టెన్షన్ మీద బాగా ఫోకస్ పెట్టిందనమాట. కాబట్టి ప్రతి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా మేము ప్రతి థర్టీ ప్లస్ వాళ్ళు అందరిగా కూడా ప్రతి విలేజ్ విలేజ్ కూడా మొత్తం టెస్ట్ చేయడం అనేది జరిగింది. చేసేసి దాంట్లో షుగర్, బీపీ వాళ్ళు ఎవరు ఉన్నారు అనేది ఐడెంటిఫై జరిగి జరిగిందనమాట. మళ్ళీ ఇప్పుడు కూడా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ కూడా మళ్ళీ ఇప్పుడు ప్రతి థర్టీ ప్లస్ వాళ్ళు అందరిగా కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇంకా కొత్త వాళ్ళు వస్తారేమని అప్పుడు లిస్ట్ ఉంది, మళ్ళీ ఇప్పుడు కూడా కొంతమంది టెస్టులు చేస్తాను. ఆల్రెడీ ఫైవ్ మంత్స్ బ్యాక్ నుంచి టెస్ట్ స్క్రీనింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. మళ్ళీ వాళ్ళందరికీ కూడా మేము సబ్ సెంటర్ వైజ్ చూసుకొని మళ్ళీ ఇప్పుడు మన సబ్ సెంటర్లో ఇప్పుడు ఎంఎల్ఎస్పీస్ డాక్టర్స్ ఉన్నారు, ఎంఎల్ఎస్పీస్ అని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఎన్సిడి ప్రోగ్రామ్ కోసమే ఎంఎల్ఎస్పీస్ అని పీడిఎంఓస్ అని తీసుకోవడం అనేది జరిగింది అన్నమాట. గవర్నమెంట్ నుంచి P D M Os, M L S P D N C D program కోసమే వాళ్ళని తీసుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఏఎన్ఎంస్ అంటే కొంచెం దీని మీద కరెక్ట్ వాళ్ళు చేయలేరు ఇలా, అందుకని చెప్పి క్వాలిఫికేషన్ ఎక్కువ ఉండే వాళ్ళని ఉండేవాళ్ళు బాగుంటుందని చెప్పేసి డాక్టర్స్ దొరికితే డాక్టర్స్, డాక్టర్స్ లేకపోతే బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళని తీసుకోవడం అనేది జరిగిందనమాట. వాళ్ళకి ఏంటంటే అప్పటి నుంచి కూడా గవర్నమెంట్ బీపీ ఆపరేటర్స్, టెస్టులు చేయడం కిట్స్ అన్నీ కూడా ఇచ్చేసి ప్రతి విలేజ్లో కూడా ఎవరైతే షుగర్ బీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల చెక్ చేసి ఆ ట్యాబ్లెట్లు కూడా మన గవర్నమెంట్ వైపు నుంచే ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది అంతకుముందు ప్రైవేట్లో పోయి తీసుకునే వాళ్ళని కూడా మేము మ్యాక్సిమం వాళ్ళందరినీ కూడా ఇటు పక్క అదే మెడిసిన్ మన దగ్గర కూడా ఉంటాయని చెప్పేసి కూడా చెప్పేసి వాళ్ళని డైవర్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు మన దగ్గర ప్రైవేట్లో దొరకని మందులు మన దగ్గర ఉండేవి, ఇప్పుడు అవి కూడా ప్రైవేట్లో దొరికేవి కూడా మన దగ్గర కాంబినేషన్ డ్రగ్స్ తెప్పించి కూడా అవి కూడా ఇవ్వడం వల్ల కూడా ఇప్పుడు ప్రైవేట్ ఉండేవాళ్ళు కూడా దాదాపుగా ఈ ఏజెన్సీలు అయితే దాదాపుగా నైంటీ పర్సెంట్ మొత్తం గవర్నమెంట్లోనే తీసుకుంటున్నారు. ఒక టెన్ పర్సెంట్ కూడా ప్రైవేట్ పోవట్లేదు. కాబట్టి మనకు ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఎన్సిడి ప్రోగ్రామ్ వచ్చిన కాడ నుంచి కూడా బాగా ఇప్పుడు ఏజెన్సీలో మాత్రం బాగా ninety nine percent ninety five percent బాగా ఉపయోగపడుతుంది. ప్లెయిన్ ఏరియాలో కొద్దిగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వస్తున్నాయి. ఇంకా కొంతమంది అక్కడ ప్రైవేటు పోవడం అనేది కొంతమంది చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మేము ఇటు రప్పించుకోవడానికి గవర్నమెంట్ రప్పించుకోవడానికి ట్రై చేస్తాం. ఈ ప్రైవేట్కి ఏంటంటే కొంతమంది తెలిసి తెలియక అమాయకులు ఏంటంటే అక్కడ ఏంటంటే రకరకాల ట్యాబ్లెట్లు కొంచెం అట్టలు కనుక బాగుంటాయి, మందు మాత్రం ఒకటే, ఆ ట్యాబ్లెట్లు లోన చేసే డ్రగ్ మాత్రం ఒకటే, కానీ రకరకాల కానీ అట్టలు గంజ రంగులు చూసేసేందుకు కొంతమంది బయటికి పోతుంటారు. వాళ్ళందరినీ కూడా మేము ఇటు రప్పించుకొని ట్రై చేస్తాం. కాబట్టి మీరు ఏజెన్సీ ప్రాంతం అందరిగా కూడా కొంచెం అందరిగా కూడా సహకరించి చేస్తే ప్రైవేట్కి పోకుండా అందరూ కూడా గవర్నమెంట్కి వచ్చే అవకాశం ఉందన్నమాట. అందుకని అందరిగా కూడా ప్రజాప్రతినిధులు కానీ మేము పొలిటికల్ అందరూ కొంచెం కూడా ఎడ్యుకేటెడ్ అందరిగా కూడా కొంచెం సహకరిస్తే ఎవరు ప్రైవేట్కి పోకుండా మనం సర్వీస్ ఇచ్చుకోవచ్చు అని చేస్తాం. షుగర్ బీపీ ఉండేది జనరల్గా ఎవరికైనా ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి అని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళి టెస్టులు చేయడం అనేది జరిగి వాళ్ళు ఎంతమందికి షుగర్ బీపీ ఉండే అనేది మా మా దగ్గర లిస్ట్ ఉంది. వాళ్ళు ప్రతి నెల ఒకసారి వచ్చేసి ఆ సెంటర్కి వచ్చేసి వాళ్ళు బీపీ టాబ్లెట్ తీసుకోవడం పోవడం జరుగుతుంది. అంటే మేజర్ ఒక సబ్ సెంటర్ ఉందనుకోండి, అక్కడికైతే ఆడికే వస్తారు. అక్కడ లేకపోతే ఇంక విలేజ్లోనే అనుకోండి, అక్కడ పోయేసి వాళ్ళు చూసి బీపీ చెక్ చేసేసి అక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది.
గతంలో కొన్ని వెహికల్స్ వచ్చాయి కదా సార్ విలేజ్లో, ఇప్పుడు ఆ సిస్టమ్ ఉందా పోయింది లేదా?
అవునవును, ఇప్పుడు ఆ సిస్టమ్ అనేది పూర్తి పోయింది.
ఆ,
ఆ సిస్టమ్ ప్లేస్లోనే ఇప్పుడు మనకి ఎంఎల్హెచ్పీస్ అని ఇలా తీసుకున్నారు.
ఓకే.
బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళని కొంతమంది డాక్టర్స్ని ఇలా తీసుకొని వీళ్ళ ద్వారానే ఆ సర్వీస్ అనేది మనం స్ట్రెంగ్త్ చేసినాం అన్నమాట.
ఇంకొక సబ్జెక్ట్ సార్, పల్లె దవాఖానాలో ఈ ఫెసిలిటీస్ ఉన్నదా?
పల్లె దవాఖానలో ఉన్నదే దానికోసం మెయిన్గా పల్లె దవాఖానా మెయిన్ ఇంటెన్షన్ అదే అనమాట.
ఉంది, ఉంది, అంతేనా? ఓకే, రైట్.